నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో ఉప సర్పంచ్ భీమవరపు వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఏకొల్లు హరీష్ రెడ్డి జ్ఞాపకార్థంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో గ్రామదేవత పోలేరమ్మ దేవాలయం వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ఆయనతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హరీష్ రెడ్డి నిరుపేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, అతను గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అవసరమైన వారికి ఆసరాగా ముందు ఉంటూ అందరికీ సహాయం చేసే వ్యక్తి అని, అతను చేసిన సేవలు మరువలేవని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మండల అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ అన్నదానాన్ని అన్నదానానికి మనకి ఏకుల పవన్ రెడ్డి గారు మండలాధ్యక్షులు గారు మనకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా పిలిచిన వెంటనే పెద్దలు భీమవరం వెంకటకృష్ణారెడ్డి గారు మన కొత్తూరు సర్పంచ్ గారు ఇక్కడ విచ్చేసి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు ఈ అన్నదానం జరుపుకోవడానికి కారణం మాకు ఇక్కడ అన్నదాతగా పేరు పొందిన ఏకుల హరీష్ రెడ్డి గారు ఎప్పుడు ఈ దేవస్థానం వద్ద అన్నదానాలు నిర్వహిస్తూ ఈరోజు మా మధ్య లేకపోవడం మాకు ఎంతో బాధాకరంగా ఉంది. అయినా కానీ ఈరోజు గ్రామ సర్పంచ్ గారి చేత ఒక మాటని కనుక్కొని వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిపి ఇవాళ వాళ్ళు కూడా ఏకుల పవన్ పవన్ కుమార్ రెడ్డి గారు మండల యువ నాయకులు, మండల అధ్యక్షులు వారిని అడగగానే మీరు ఖచ్చితంగా చేయండి, మా సహాయ సహకారాలు ఉంటాయి, నలుగురికి అన్నం పెట్టాలంటే ఎప్పుడు ముందుండే హరీష్ రెడ్డి గారిని స్మరించుకుంటూ ఇవాళ ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. పోలేరమ్మ యూత్ భాగంలో భాగంగా ఇక్కడ అందరూ కూడా ఇచ్చేసి సుమారు రెండు వందల మంది జనాలు ఇక్కడ అందరూ వచ్చి భోజనాలు అందరూ చేశారు. మాకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే అన్ని పనులు ఎంతో పని ఒత్తిడిలో ఉన్నా కానీ మా గ్రామ సర్పంచ్ గారు భీమవరం వెంకటకృష్ణారెడ్డి గారు ఇచ్చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ దేవస్థానానికి, పోలేరమ్మ దేవస్థానానికి ఇంకా చాలా పనులున్నాయి, అవి సకాలంలో చేయాలని గ్రామ సర్పంచ్ ద్వారా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తూరు గ్రామంలో మిట్ట మీద వెలిసి ఉన్న శ్రీ పోలేరమ్మ దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి మా కీర్తిశేషులు ఏకొల్ల హరీష్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బంధువులు బంధువులు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ అన్నదాన అన్నదానానికి సహకారం అందించారు. అదేవిధంగా ఏకొల్ల పవన్ కుమార్ రెడ్డి మండల టీడీపీ మండల అధ్యక్షుడు, అతని సహకారం కూడా ఈ గుడికి ఎంతో సేవలు అందిస్తూ మన బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ గుడి అతి తక్కువ సమయంలో ఎంతో ప్రసిద్ధి చెంది గ్రామంలో మామూలుగా మండలంలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు వచ్చి ఇక్కడికి రోజు ప్రతి మంగళవారం కూడా పూజలు అందుకుంటున్నారు. ఇదే విధంగా ఈ గుడికి ఇంకా అందరూ కూడా సహకరించి కొద్దిగా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటూ.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.